ఎరువుల కొరత, సాగునీరు అందక రైతన్నల పరిస్థితి అగమ్య గోచరంగా మారిందని, వెంటనే రైతన్నల కష్టాలను గట్టెక్కించాలని, ఎరువుల కొరత లేకుండా ప్రతి రైతుకు సాగుకు సరిపడా యూరియాను అందించాలని, తక్షణమే ఆదుకోవాలని నంద్యాల ఎమ్మెల్సీ ఇసాక్ బాషా, వైసీపీ నేతలు నంద్యాల జిల్లా ఉపాధ్యక్షుడు దాల్మిల్ అమీర్ బాషా, జిల్లా ప్రధాన కార్యదర్శి సోమశేఖర్ రెడ్డి రైతులు కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ మేరకు శుక్రవారం స్థానిక వైసీపీ కార్యాలయంలో రైతులు ఎదుర్కొంటున్న కష్టాలు, సమస్యలపై సమావేశం నిర్వహించి వాటిని పరిష్కరించాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ నెల తొమ్మిదవ తేదీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల సమస్యలపై, ఎరువుల కొరతపై అన్ని జిల్లా కేంద్రాలలో, మండల కేంద్రాలలో వైసీపీ నేతలు రైతులకు అండగా నిలిచి సమస్యలు పరిష్కారం చేయాలని కోరుతూ జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్దకు చేరుకొని జిల్లా కలెక్టర్లను వినతిపత్రం అందజేయడం జరుగుతుందని తెలిపారు.
ఇప్పుడు పోతున్నాయి. దాని కెపాసిటీ పదహారు టీఎంసీలు, అది ఫుల్ అయిపోయింది. ఇప్పుడు ఎక్కడికి దాంట్లో పోయి ఏం చేయాలి? దాన్ని ఏం చేస్తున్నారంటే దానికి వాస్తవంగా దాని నుంచి ఐదు వేల క్యూసెక్లు మద్రాసు కాలువకు పోవాలి, అంతే వాళ్ళు తీసుకోవాల్సింది. ఇంకా ఇరిగేషన్కి ఒకటి రెండు టీఎంసీలు మిగతా దానికి తీసుకోవాలి. వాళ్ళకి తెలిసి పన్నెండు వేల క్యూసెక్లు ఎందుకు తీసుకుపోతున్నారు అక్కడ? కేవలము వెలుగోడు రిజర్వాయర్ నుంచి నిండిన తర్వాత బయటికి పోయి ఎస్కేప్ ఛానల్ అంటారు, ఎస్కేప్ ఛానల్ దాని పేరు ఏదో సారీ, ఆ బయటికి పోయి వెంట ద్వారా నీళ్ళు తీసుకుపోతున్నారు. నిండిన తర్వాత వాళ్ళకి తెలిసి ఇక్కడ అవసరం లేదు, నిండింది పోయింది, దానికి ఎందుకు తీసుకుపోవాలా, తీసుకుపోయి ఎక్కడ నెల్లూరు తీసుకుపోతున్నారు. అనఫీషియల్ ఆథరైజేషన్ లేకుండా అధికారం ఎలాంటి వాళ్ళకు హక్కు లేని కాడికి తీసుకుపోతున్నారు. ఈరోజు క్వశ్చన్ చేశాను అక్కడ పోతిరెడ్డిపాడు దగ్గర నిన్న వచ్చినారు కృష్ణా రిజర్వాయర్ సంబంధించిన K R M B Krishna river board management వాళ్ళు నిన్న అక్కడికి వచ్చి క్వశ్చన్ చేసినారు. ఏం క్వశ్చన్ చేసినారంటే ఇప్పటికి నూట ముప్పై టీఎంసీలు పోతిరెడ్డి ద్వారా బయటికి పోయినాయని. తెలంగాణ వాళ్ళు కానీ మిగతా వాళ్ళు కానీ ఏమనుకుంటారు, ఇది మొత్తం రాయలసీమ దొంగేటి వేసుకున్నారని వాళ్ళు అనుకుంటారు. ఇక్కడ మనకైతే మాత్రం మీకు ఎగ్జాంపుల్ చెప్పిన దాంట్లో కొంచెమే మనకపోతుంది, నిండింది. మిగతా నీళ్ళంతా శ్రీశైలం కుందు ద్వారా నెల్లూరు ఇంకెక్కడికడ పోతున్నాయి. ఈయన భద్రం మనం రాయలసీమ వాడుతున్నామని చెప్తున్నారు, వాళ్ళకి ఆ మాట చెప్పినారు. సమస్యలు చాలా ఉన్నాయి. వైఎస్ఆర్ తరఫున మాట్లాడే అవసరం ఎందుకు వచ్చిందంటే రైతు అగమ్య గోచరం ఉన్నాడు. సబ్జెక్టు పరంగా వాళ్ళ గ్రామంలో ఎంత నష్టం వచ్చినా కానీ వాళ్ళ కానీ పనిచేస్తాడు, నష్టపోతాడు. మార్కెట్లో పదిహేను వందల రూపాయలు వడ్లు బస్తా అమ్ముతుంటాడు, మళ్ళీ తిరిగి నాలుగు వస్తుంటాడు. ఇది నష్టం వచ్చింది నేను ఎందుకు పోయానని ఆలోచన లేదు. ఇది ఈ పరిస్థితుల్లో ప్రభుత్వం అన్ని విధాలు ఫెయిల్ అని చెప్పి నేను అనుకుంటూ సెలవు తీసుకుంటాను.
అంత నష్టం ఉంటే కూడా మళ్ళీ పంటకు రెడీ చేస్తే అతనికి కావాల్సిన ఎరువులు ఇవ్వరు, దానికి ఇబ్బంది పెడతారు. ఇంతకుముందు రైతు భరోసా కేంద్రం ద్వారా ఎంత